Hi friends, welcome to Mounika cooking channel. ఈరోజు మన వీడియోలో గులాబ్ జామ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు మిల్క్ పౌడర్ తీసుకుని అదే కప్పుతో గోధుమ పిండి తీసుకోవాలి. రెండు సమానంగా తీసుకోవాలి. ఇందులో రెండు చెంచాలు నెయ్యి వేసుకోవాలి. కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు పాలు కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందాక తీసుకున్న మెజర్మెంట్ కప్పుతో రెండు కప్పులు పంచదార వేసుకోవాలి. అదే కప్పుతో రెండు కప్పులన్నర నీళ్ళు వేసుకోవాలి. రెండు యాలకులు కూడా వేసుకోవాలి. కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని పంచదార కరిగిన తర్వాత చేత్తో తీస్తే లైట్గా అతుక్కున్నట్టు ఉంటుంది. అలా అయిపోతే అది రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇందాక మిశ్రమం ఉంది కదా, దాంట్లో కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ బాగా కలుపుకుంటూ ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని తయారు చేసుకోవాలి. మనం చపాతీ ముద్ద ఎలా తయారు చేసుకుంటామో అలా తయారు చేసుకుని దాని మీద ఒక తడిగుడ్డ కానీ లేదంటే ఒక గిన్నె కానీ మూత పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుని కొంచెం పక్కన పెట్టి, ఈలోపు మిశ్రమం ఉంది కదా, అది కొంచెం పాలు పోసుకుని మనకు నచ్చిన విధంగా ఇలాగా గులాబ్ జామ్ చేసుకుని ఆ వేడి వేడి నూనెలో వేసుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లో ఉండాలి. ఇవన్నీ వేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టకూడదు. కొంచెం సేపు అలా వదిలేసి అప్పుడు గరిటె పెట్టి బాగా కలుపుకొని ఒక గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచుకొని ఇందాక పాకం చేసుకున్నాం కదా, దాని పక్కన పక్కన ఉన్న పాకంలో అవన్నీ వేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పాకంలో వేసాక ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే గులాబ్ జామ్స్ అనేవి రెడీ అయిపోతాయి. మేము కోసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫ్లఫీగా ఉందో, చాలా టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Watching my videos friends.